వాడు నా బెస్ట్ ఫ్రెండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి రాంగోపాల్ వర్మ. రాంగోపాల్ వర్మ telugu సినీ ఇండస్ట్రీలో ఇతను ఒక సంచలనం. ఎంతోమంది కొత్త డైరెక్టర్లను ఇండస్ట్రీకి పరిచయం చేసిన గొప్ప మార్గదర్శి. అలాగే ఒకప్పుడు రాంగోపాల్ వర్మ తీసిన సినిమాలు వర్ణాతీతం అని చెప్పాలి. ఏ డైరెక్టర్ చూపించలేని విధంగా, ఏ డైరెక్టర్ చేయలేని విధంగా రాంగోపాల్ వర్మ సినిమాలు చేసి చూపించేవాడు. అంతేకాదు, ప్రస్తుతం telugu సినీ ఇండస్ట్రీలో పెద్ద డైరెక్టర్లుగా కొనసాగుతున్న చాలామంది రాంగోపాల్ వర్మ దగ్గర అసిస్టెంట్లుగా చేసి వచ్చిన వాళ్లే. అలాంటి రాంగోపాల్ వర్మ ప్రస్తుతం ఎలాంటి సినిమాలు తీస్తున్నాడో మనందరికీ తెలిసిందే. అంతేకాక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే రాంగోపాల్ వర్మ ఎప్పటికప్పుడు తన ట్వీట్స్తో సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాల గురించి ఆయన పెట్టే పోస్టులు పెద్ద ఎత్తున vairal అవుతూ ఉంటాయి. అయితే గతంలో కూడా ycp పార్టీకి అనుకూలంగా ఉండే విధంగా వర్మ సినిమాలు తీయడం జరిగింది. ఇక ఇప్పుడు వ్యూహం అనే పేరుతో ఆంధ్ర రాజకీయాలను అచ్చుగుద్దేలా చంద్రబాబు నాయుడు, జగన్, పవన్ కళ్యాణ్పై తాజాగా రాంగోపాల్ వర్మ సినిమా తీసిన విషయం తెలిసిందే. అయితే ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎలాగైనా ఈ సినిమాను విడుదల చేయాలనే కసితో రాంగోపాల్ వర్మ సినిమాను పూర్తి చేయడం జరిగింది. కానీ మధ్యలో ఈ సినిమాపై కేసు నడవడం వలన కాస్త ఆలస్యం అవుతుందని చెప్పాలి. ఇక ఇది ఇలా ఉండగా వ్యూహం సినిమా ప్రమోషన్స్లో భాగంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వర్మ సినిమాకు సంబంధించిన విషయాలను మీడియాతో పంచుకున్నారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాజకీయాలపై కూడా పలు ఆసక్తికర కామెంట్స్ చేశారు. అయితే రాంగోపాల్ వర్మను ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్, మీరు ఎప్పుడూ ఆంధ్ర రాజకీయాల గురించి మాత్రమే ఎక్కువగా సోషల్ మీడియాలో ట్వీట్స్ చేస్తూ ఉంటారు, మరి తెలంగాణ రాజకీయాల్లో ఎందుకు జోక్యం చేసుకోరని అడిగింది. దీనికి రాంగోపాల్ వర్మ సమాధానం ఇస్తూ, నాకు రాజకీయ పరంగా నాలెడ్జ్ అనేది శూన్యం. ఇక ఆంధ్ర రాష్ట్రంలోని రాజకీయాలకు ఎందుకు ప్రాముఖ్యత ఇస్తాను అని అంటే, నేను గతంలో తీసినటువంటి సినిమాల నుండి అలా కొనసాగుతూ వస్తున్నాను. అప్పుడే వైఎస్ జగన్ గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. దానివలన నేను సినిమాలు తీస్తూ ఉంటానని చెప్పుకొచ్చాడు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తనకు చాలా బాగా తెలిసిన వ్యక్తి అని ఈ సందర్భంగా రాంగోపాల్ వర్మ చెప్పుకొచ్చారు. ఇక రానున్న రోజుల్లో ఎలాంటి రాజకీయాలపై సినిమాలు మీరు తీస్తారు అనే విషయాన్ని యాంకర్ అడిగినా దానికి సరైన సమాధానం ఇవ్వలేకపోయారు రాంగోపాల్ వర్మ. ఇది ఇలా ఉండగా రాంగోపాల్ వర్మ రేవంత్ రెడ్డి తనకు చాలా సన్నిహితుడని చెప్పడంతో త్వరలో తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయాల్లో కూడా రాంగోపాల్ వర్మ సినిమాలు తీసే అవకాశం ఉన్నట్లుగా పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేశారు.